చంద్రు సాబ్, మీకు లెటర్ వచ్చింది.
నాకా? నాకు లెటర్ రాసేవాళ్ళు ఎవరూ లేరు.
నై సాబ్, మీకే. హైదరాబాద్ నుంచి ఎవరో కృష్ణమూర్తి అనేవారు రాశారు.
ఒరే చంద్రు, నేనురా కృష్ణమూర్తిని. నువ్వు మిలిటరీలో ఉన్నావన్న సంగతి నాకు ఇప్పుడే తెలిసింది. నేను ఇప్పుడు నర్సాపురంలో ఉంటాను లేదురా, హైదరాబాద్లో ఉంటున్నాను. ఆ ఘోర సంఘటన తర్వాత నేను నర్సాపురం వెళ్ళలేదు. ఒరే చంద్రు, నువ్వు లేకుండా, మన అరవింద్ లేకుండా నేను ఒక్కడిని ఎలా వెళ్ళగలనరా?
ఎవరైనా చంద్రు మీద చేయేశారో ప్రాణాలు తీసేస్తారు.
ఒరే చంద్రు, నిజం చెప్తున్నాను, నీకు అరవింద్ కుటుంబం మీద ఇంకా కోపం ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఇప్పుడు అక్కడ వాళ్ళకి నీ మీద ఎలాంటి కోపం లేదురా. అందుకే చెప్తున్నాను, నువ్వు ఒక్కసారి నర్సాపురం రావాలిరా. మన ఇద్దరం కలిసి వెళ్ళి అరవింద్ కొడుకును చూడాలిరా. వచ్చే దీపావళికి తప్పకుండా నర్సాపురం రారా. నీకోసం నేను అక్కడే ఎదురు చూస్తాను. నీ ప్రాణానికి ప్రాణమైన కీము.
అరే చంద్రు, అలా చూస్తుంటే మనకు టపాకాయలు ఇవ్వర్రా, కొంచెం ఏడుపు మొహం పెట్టు.
తల్లి ఆడుకోమ్మా, ఆడుకో.
ఒరే అరవింద్, వాళ్ళు చూస్తూ నుంచున్నారా, వాళ్ళ కొన్నివ్వు.
నేను ఇవ్వను.
తప్పు బాబు, మీరు లోపలికి రండి బాబు.
అమ్మ, నాకు బొమ్మ కావాలి, నాకు బొమ్మ కావాలి.
తప్పమ్మా, అది వాడిది. వేరే బొమ్మ కొనిస్తానుగా.
నాకు అదే కావాలి, నాకు అదే కావాలి,
వేరే బొమ్మ కొనిస్తానని చెప్పానుగా. చెప్పానుగా వేరే కొనిస్తానని.
నాకు అదే కావాలి.
నోర్ముయ్, పళ్ళు రాలగొడతాను. వేరే కొనిస్తానన్నానా? చూసావా, చిన్న పిల్లాడైనా తను ఆడుకుంటున్న బొమ్మను నీకిచ్చాడు. మంచి పిల్లలంటే అలా ఉండాలి, నీలా కాదు. బాబూ, నీ పేరేంటి బాబు? చెప్పు బాబు, నీ పేరేంటి?
చిన్న.
నీ పేరడిగితే మీ అన్నయ్య బదులు చెప్పాలా? నువ్వే కదా చెప్పాలి.
ఆడికి మాటలు రావు, మూగవాడు.
డాక్టర్ గారు, డాక్టర్ గారు, డాక్టర్ గారు, పాప నీళ్ళలో పడిపోయింది, కొంచెం చూడండి.
Sister hurry up.
అమృత, అమృత, అమృత,
Madam ఉండండి మేడం, మీ అమ్మాయికి ఏం పర్వాలేదు, 2 నిమిషాలు అలా ఉండండి. సిస్టర్ అక్కడ ప్రెస్ చేయండి.
ఏమండి మన పాప?
అమ్మా ఏమండి, మీరు పక్కన ఉండండి ప్లీజ్, నేను చూస్తున్నానుగా. మీరు ఆవిడ అలా పక్కన తీసుకెళ్ళండి. ఆ బౌల్ కరెక్ట్గా పట్టుకోండి.
ఏమండి?
ఓకే.
అమృత, అమృత, అమృత.
అమ్మా.
ఆటో ఆగరా, ఆటో!
ఏంటి సార్ ఇది? కొంచెం కూడా బాధ్యత లేకుండా ఆటో ఆక ముందు దిగారు.
నేను ఆటో ఎక్కితేనే కదరా దిగటానికి.
ఎక్కలేదా?
నీ స్పీడ్ తగలయ్యా. రైల్వే స్టేషన్ దగ్గర జడ్జి గారి అడ్రస్ చెప్పి సామాన్ లోపల పెట్టి నేను ఎక్క ముందే లాగించేశావు కదరా.
అంత స్పీడ్ వచ్చారండి? సారీ సార్, డబ్బులు ఇస్తే వెళ్ళిపోతాను.
డబ్బులా? ఎందుకు? నేను ఎక్కలేదుగా.
మీరు ఎక్కపోయినా మీ లగేజ్ ఎక్కింది కదండి, డబ్బులు ఇవ్వాల్సిందే.
ఎంతమ్మా?
99 రూపాయలండి. మీ మనసు పెద్ద చేసుకుని ఇంకో 10 రూపాయలు ఇస్తే హ్యాపీగా వెళ్తాను.
ఆహా, ఒక్కసారి లారా, మంచి షర్టు.
War against terror.
ఏమండి కాఫీ.
అక్కడ పెట్టి కొంచెం మంచినీళ్ళు పట్టరా.
అమ్మా అమ్మా అమ్మా!
ఎవరు?
ఎవడో బిచ్చగాడై ఉంటాడు, కొంచెం భీమేసి పంపించు.
మావా, నేను బిచ్చగాండి కాదు, మీ కిమ్ముని, కృష్ణమూర్తిని.
అయితే నేను అన్నది కరెక్టే. అవును, హైదరాబాద్ నుంచి వస్తే ఏం తెచ్చావురా?
ఏం తెచ్చానా?
ఇదేంటిరా ఏదో విస్కీ బాటిల్ తెచ్చేయండి, పెద్ద బిల్డప్ ఇచ్చావు. ఒరేయ్, నీళ్లు మంచి టేస్ట్గా ఉన్నాయి, ఎక్కడ కొన్నావు?
కొనలేదు మావా, ఎవరో ట్రైన్ లో వదిలేసి వెళ్ళారు, నీకోసం తెచ్చాను.
ఒరే కీమో, ఈ పిచ్చి చేష్టలు ఇంకా పోలేదా నీకు?
అదే
పుట్టుకతో వచ్చింది ఎక్కడ పోతాయి?
ఒరే కీము, ఇదేనా రావడం? హైదరాబాద్కు పని మీద వెళ్ళావు కదరా, ఏమైంది?
మా బాబాయ్ దగ్గర పనిలో జాయిన్ అయ్యాను.
మీ బాబాయ్ ఏం చేస్తున్నాడు రా?
ఆయన నాలాగే పని కోసం వెతుకుతున్నాడు. అంతగా నవ్వకండి, ఆయనకు పెద్ద ప్యాలెస్ లో రంగులేసే పని దొరికింది. పని మొదలైతే మిమ్మల్ని అందరినీ చూడటం కుదరదని ఓసారి చూసిపోదామని వచ్చాను. ఇంతకీ అరవింద్ చంద్రులు ఎక్కడ?
వాళ్ళు గుడికెళ్లారా? ఇంతలో నువ్వు స్నానం చేసి తయారవ్వు, అమృత కాలేజ్కి వెళ్తూ నిన్ను అక్కడ దించేసి వెళ్తుంది. వెళ్ళు.